నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో నవంబర్ మాసంలో ఐదవ తేదీ బుధవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు ద్వాదశ రాశుల వారికి వారాశుల వారికి పరిహారాలు కూడా సూచించడం జరుగుతుంది. అయితే ఈరోజు చంద్రుడు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద, భరణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు. అశ్విని నక్షత్రం మీద నాలుగో పాదంలో ఉదయం వరకు సంచరించి తదుపరి భరణి నక్షత్రంలో ప్రవేశించి సంచారం చేస్తాడు. అశ్విని నక్షత్ర అధిపతి కేతువు, భరణి నక్షత్ర అధిపతి శుక్రుడు. అయితే ఈ రెండు గ్రహాలు, ఇక మేషరాశి అధిపతి కుజుడు. ఈ ఈ ఈ గ్రహాల సమ్మేళనంతో ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి సూచించటం జరుగుతుంది. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి ఈరోజు చంద్రుడు రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఈరోజు వీరికి ఆర్థిక మరియు వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో పనులు సజావుగా పూర్తవుతాయి. పెట్టుబడులకి వీరు చేసుకునే ప్రణాళికలు, ప్లాన్స్, షెడ్యూల్స్ అన్నీ కూడా మంచిగా వేసుకోవటానికి అనుకూలంగా ఉంది ఈరోజు. ఆరోగ్యం అయితే చాలా బాగుంది అనేది చెప్పచ్చు ఈరోజు ఈ మేషరాశి వారికి. అయితే వీరు ఈరోజు చేయవలసిన పరిహారం శివాలయంలో ప్రదక్షిణలు చేసి శివలింగానికి నీరు సమర్పించండి, ఇంకా మంచి ఫల ఫలితాలకి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఈరోజు కొద్దిగాపాటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈరోజు వీరు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాదనలు ఉండొచ్చు. పిల్లల గురించి కొద్దిపాటి ఆందోళనలు చెందేది కనిపిస్తుంది. ఈ ఊహించని ఖర్చులు కూడా ఈరోజు ఎదురవ్వచ్చు అనేది సూచిస్తుంది ఈ చంద్ర ఆధారిత ఫలితం. అయితే ఈరోజు ఈ విధమైన అననుకూలతలకి ఆంజనేయ స్వామిని పూజించండి. పేదలకు పండ్లు దానం ఇవ్వండి ఈరోజు. ఇక మిథున రాశి. మిథున రాశిని అనుసరించి చంద్రుడు లాభస్థానంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఇక ఈరోజు వీరికి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మంచి రోజు. శారీరక మరియు మానసిక ఆరోగ్యం బాగుంటుంది. సాయంత్రం తర్వాత అయితే కొద్దిపాటి ఆందోళన చెందే అవకాశం కనిపిస్తుంది. ఆందోళనలకు గురవ్వచ్చు. ఇక ధన వ్యయం అయితే ఈరోజు సూచిస్తుంది. కాబట్టి ఈ మిశ్రమ ఫలితాలకి ఈరోజు ఈ మిథున రాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి ఆర్థిక పరమైన సమస్యలకి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి దశమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఈరోజు ఈరోజు అన్ని గృహ లేదా వాహన సంబంధిత పనులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వీరు కుటుంబ సభ్యులతో వాదనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అవాయిడ్ చేయండి. ప్రయాణాలు అయితే అనుకూలంగా లేవు ఈరోజు, వీలైతే అవాయిడ్ చేసేయండి వాటిని కూడా ఈరోజు తప్పదనుకుంటే సరే. ఇక ఈ ఈ రకమైన అననుకూలతలకి దుర్గాదేవిని పూజించండి. ఓం దుర్గాయై నమః అని జపించండి. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి నవమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఈ నవమ స్థానంలో చంద్ర సంచారానికి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు అనేది చెప్పడం జరుగుతుంది. కొత్త పనులలో అందరి సహకారం లభిస్తుంది. ఈరోజు వీరు ఏదైనా నూతన పనుల ప్రారంభానికి అందరి మద్దతు కూడా లభిస్తుంది వీరికి. ఈరోజు పనులు మొదలు పెట్టుకుంటే కనుక దూర ప్రాంతాల నుండి మంచి వార్తలు వింటారు. ఇక ఖర్చులైతే ఈరోజు వీరికి చాలా అధికంగా ఉంటాయి, నియంత్రించాల్సి ఉంటుంది. ఈ రకమైన మిశ్రమ ఫలితాలకి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఇక మరియు గాయత్రి మంత్రాన్ని జపించండి ముఖ్యంగా ఈరోజు. కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు అష్టమ స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఈరోజు కొద్దిపాటి అనుకూలతలే ఉన్నాయి బాగానే. మీ మాట తీరుతో లాభదాయకమైన సంబంధాలు ఏర్పరచుకుంటారు. వ్యాపారంలో లాభాలుంటాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణమే నెలకొంటుంది అనేది సూచిస్తుంది. ఇక ఈ రకమైన అనుకూలతలకి కన్యారాశి వారికి ఇంకా మంచి ఫలితాలకి ఇతర గ్రహాల ప్రతికూలతలకి కూడా గణపతిని పూజించండి. పచ్చని వస్త్రాలు ధరించండి లేదా వస్తువులను దానం చేయండి, పచ్చని వస్తువులను. ఈ విధమైన పరిహారాలు పాటించిన ఇంకా మంచి ఫలితాలుంటాయి ఈ కన్యారాశి వారికి. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి చంద్రుడు సప్తమ భావంలో చంద్ర సంచారం ఉంటుంది. ఈరోజు వీరికి కొంత ప్రతికూలంగా ఉండవచ్చు అనేది సూచిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. మానసిక అశాంతి ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఖర్చులు మాత్రం పెరుగుతాయి అనేది సూచిస్తుంది. ఇక ఈరోజు వీరు లక్ష్మీదేవిని పూజించండి. తెల్లని వస్తువులను దానం ఇవ్వండి ఇంకా మంచి ఫలితాలకి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిని అనుసరించి షష్ఠ భావంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఈరోజు వీరికి ప్రణాళికలు ఈ విజయవంతం అవుతాయి. ఇదివరకు వేసుకున్న ప్లాన్లు కానీ ఏదన్నా ఊ ఊహించి పెట్టిన ఫల్ వాళ్ళ ప్లాన్స్ అన్నీ కూడా ఈరోజు విజయవంతం అవటానికి అవకాశం సూచిస్తుంది ఈ గోచారం. అయితే ఉద్యోగులకు పై అధికారుల నుండి ఎక్కువగా గైడెన్స్ దొరుకుతుంది. మంచిగా అనుకూలంగా ఉంటారు పై అధికారులు వీరికి. ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం కూడా వెల్లివిరుస్తుంది అనేది చెప్పచ్చు ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు. ఇంకా మంచి ఫలితాలకి సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎర్రని వస్త్రాలు వీలైతే దానం ఇవ్వండి. ఇక ధనసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు పంచమ స్థానంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఈరోజు పంచమ స్థానం వాణిజ్యానికి సంబంధించినది కూడా కాబట్టి ఈరోజు దిగుమతి ఎగుమతి వ్యాపారం చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. స్నేహితులు లేదు బంధువుల నుండి కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంది. మతపరమైన యాత్రలు చేసే అవకాశం కూడా కల్పించవచ్చు ఈరోజు. ఈ విధమైన మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి ధనురాశి వారికి. ఇంకా మంచి ఫలితాలకి గురు దక్షిణామూర్తిని పూజించండి మరియు పసుపు వస్తువులను దానం చేయండి. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు నాలుగో స్థానంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఈ మిశ్రమ ఫలితాలే ఉంటాయి ఈ మకర రాశి వారికి ఈరోజు. వైవాహిక జీవితంలో వాదనలు ఉండవచ్చు కొద్దిపాటి. కోర్టు కేసులలో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. కొత్త పనులైతే మొదలు పెట్టుకోవటానికి అనుకూలంగా లేదు ఈరోజు ఈ మకర రాశి వారికి. కొద్దిపాటి మిశ్రమ ఫలితాలు. ఇంకా అననుకూలతలకి శనిదేవుడిని పూజించండి మరియు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి అనేది సూచించటం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు తృతీయంలో చంద్ర సంచారం చేస్తున్నాడు. ఈరోజు పనిలో అడ్డంకులు ఏవైనా ఉంటే కొద్దిపాటి అడ్డంకులు కలగవచ్చు. కార్యాలయంలో సహోద్యోగుల నుండి మద్దతు లభించదు. భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ విధమైన అననుకూలతలకి ఈరోజు ఈ కుంభరాశి వారు శివారాధన చేయండి మరియు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి ముఖ్యంగా. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఈరోజు వీరికి కొంత మనసు ఆందోళన చెందుతుంది. పనులలో విజయానికి ఆటంకాలు కలగవచ్చు. ప్రయాణాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతికూల ఆలోచనలకు మాత్రం దూరంగా ఉండండి ఈరోజు. వీరికి కూడా ఈ మీనరాశి వారికి కూడా అంత అనుకూలతలు లేవు ఈరోజు చంద్ర ప్రభావాలు. ఇక ఈరోజు వీరు సత్యనారాయణ వ్రతం చేసుకున్న చాలా ఉత్తమ ఫలితాలు ఇస్తుంది అని చెప్పవచ్చు. లేదా నారాయణుని పూజించండి.
ఇది ఈ విధమైన పరిహారాలు మీకు తోచినవి, మీకు వీలైనవి, మీకు అనుకూలమైనవి లేదా మీ ఇష్ట దైవారాధన కూడా చేసిన మంచి ఫలితాలుంటాయి ఈ ద్వాదశ రాశుల వారికి. ఈరోజు కొద్ది చాలా మటుకు చాలామందికి కొన్ని అననుకూలత ఫలితాలే ఈ చంద్ర ఆధారిత ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారందరూ తగు జాగ్రత్తలు తీసుకొని ఈ సూచించబడిన పరిహారాలు, మంత్రజపం లేదా దానం, ఈ విధమైన పరిహారాలు చేసుకున్న ఇంకా మంచి ఫలితాలుంటాయి అనేది సూచించటం జరుగుతోంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.